సార్ కట్టలేదా? కట్టలేబా సార్ కట్టలేదా? కట్టలేబా. పిల్లలు తెచ్చి ఎవడు బరి కొట్టి తగలు పెడతారా అసలు? మరుచూడరా. పిల్లలు తెచ్చి ఎవడు బరి కొట్టి తగలు పెడతారా అసలు? మరుచూడరా. ఎవడు బరి కొట్టి తగలు పెడతారా? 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 బరి కొట్లు తగలు పెడితే ఇద్దరికి ఏం జరిగిందో నాకే తెలుసు. బరి కొట్లు తగలు పెడితే ఇద్దరికి ఏం జరిగిందో నాకే తెలుసు. నా బరి కొట్టుకోడు నీకేం మర్రా? నా బరి కొట్టుకోడు నీకేం మర్రా? మిగలొద్దు ఏమొద్దు అసలు నువ్వు రావద్దు నాకు. మిగలొద్దు ఏమొద్దు అసలు నువ్వు రావద్దు నాకు. నాకేం మర్రా నువ్వు లోన్ తీసుకుంటే? నాకేం మర్రా నువ్వు లోన్ తీసుకుంటే? మా అబ్బాయి ఎందుకు అతడు ఆడవుడు ఆడిదే ఊరు. మా అబ్బాయి ఎందుకు అతడు ఆడవుడు ఆడిదే ఊరు. మా బరి కొట్టు ఇన్సూరెన్స్ చేస్తే మా బరి కొట్టు.
ఇన్సూరెన్స్ వచ్చింది. అవునయ్యా,
మా బరి కొట్లు కాసేదిరా. ఏంద్రా మా బరి కొట్లు కాసేది?
చెప్పేది వింటావా లేదా?
ఏంద్రా?
నువ్వు యాభై వేలు తీసుకున్నావా?
ఏ ఎవరికి యాభై వేలు ఇచ్చేవరా నువ్వు?
నీ బర్రె కూడా ఎంత ఉంటుంది? బర్రె యాభై వేలు ఉంటుంది.
ఎంత ఉన్నారా? నీకేం బర్రా? నీకేం బర్రా?
మరి నువ్వు కట్టు మరి యాభై వేలు.
నీకేం బర్రా అసలు? నువ్వురా నువ్వురా అసలు నీకెందుకు కట్టాలా?
చెప్పింది వింటావా లేదా?
ఏంద్రా నీ చెప్తే ఈనేదా?
వినవా?
ఏంద్రా నా బరిగొడ్లే నా బరిగొడ్లు కాల్స్తా.
కాదు పెద్దయినా యాభై వేలు వాడుకున్నాము. ఒక మాట ఇట్లా, యాభై వేలు వాడుకున్నాము.
ఏ నా బరిగొడ్లు కాల్చేది, నా బరిగొడ్లు కాల్చేది.
ఈ యాభై వేలు కట్టనన్నాడు కదా.
నేను ఎందుకు కట్టాలి?
ఇట్లా నువ్వు మాట చదువుతుంటా, ఇక్కడికి వెళ్తున్నా నుంచో చదువుతా మాట.
ఏ ఏడికి నేను ఎందుకు కట్టాలి? ఏం చెప్పు,
సార్ వచ్చాడు, సార్ చెప్పు.
చెప్పాడంటే
ఏం చెప్పు.
యాభై వేలు చెప్పండి సార్.
యాభై వేలు కట్లా వదిలేసాం కదా, లక్షన్నర ఇస్తాం రిటర్న్ మీకే.
కట్టలా వదిలేసావు,
వదిలేసాం కదా, లక్షన్నర ఇస్తాం రిటర్న్ మీకే.
వదిలేసావు. మాకు
ఇన్సూరెన్స్ వచ్చింది.
అవునయ్యా, లేకపోతే యాభై వేలు కట్టాలి.
నేను ఎందుకు కట్టాలి?
లేకపోతే యాభై వేలు కట్టు.
నువ్వు కట్టలేవు కదా, రెండు బరుగులు తగబెట్టు, లక్షన్నర వస్తుంది.
మేము కట్టలేను. రెండు బరిగొడ్లు నా బరిగొడ్లు నా బరిగొడ్లు ఎంత తగలబెట్టావురా?
లక్షన్నర వచ్చింది మీకే ఇన్సూరెన్స్.
ఎవడు కావాలరా నీ లక్షన్నర? ఎవడు కావాలరా?
బర్రె ఎంత ఉంటుంది?
ఎవడు కావాలరా నీకు?
ముప్పై వేలు ఉంటుందా?
ఎవడు కావాలరా?
ముప్పై వేలు ఉంటుందా మీ బర్రె?
ఏయ్ ఏయ్
ముప్పై నలభై
అవునయ్యా, లక్షన్నర ఇస్తున్నారుగా.
ఏయ్ నువ్వు నీకు ఇదే పనా? నీకు ఇదే పని అంటరా?
ఏంది నువ్వు సార్ యాభై వేలు ఈసారికి మరి బర్రె తగలబెట్టు.
నీకు ఇదే పనా? నాకేం పని? నాకేం పని? ఎవడు బరిని తగలబెట్టమంటారు? ఎవడు బరిని తగలబెట్టమంటారు నువ్వు?
సరే సార్, సార్ నేను తగలబెడతాను, నేను
ఎవడికేం బర్రా?
తగలబెట్టు.
ఎవడికేం బర్రా?
తగలబెడతాను.
నేను వీడియో తీసుకుంటున్నాను.
ఇగో నేను తగలబె అయ్యా, రెండు బరిగొడ్లు పోయిన తర్వాత మీకు లక్ష యాభై వేలు వస్తున్నాయా?
ఎందుకురా? ఎవడురా? ఎందుకురా? వద్దురా అంటే ఎవరు?
బర్రె చంద ముప్పై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, అరవై ఏళ్ళు పోతే మీకే మిగులుతున్నాయి డబ్బులు.
మాకు మిగలొద్దు ఏమొద్దు అసలు నువ్వు రావద్దు నాకు. మిగలొద్దు ఏమొద్దు అసలు నువ్వు రావద్దు నాకు.
దేవుడు గారు రావద్దు.
రావద్దు నువ్వు నువ్వు రావద్దు నువ్వు రావద్దు. నేనెందుకు కట్టాలంటే నేనెందుకు
చెప్పు చెప్పు కట్టు.
యాభై వేలు కట్టు.
కట్టాలి?
ఎందుకు తీసుకున్నాడు?
యాభై వేలు నేను తీసుకున్నానా?
ఎందుకు తీసుకున్నా మరి?
నేను తీసుకున్నానా?
నువ్వు తీసుకున్నావు.
మీ అబ్బాయి అట
మా అబ్బాయి ఎందుకు కడతాడు? ఆడవుడు మా అబ్బాయి అంటానికి ఆడిదే ఊరు నాదే ఊరు.
ఇప్పుడు నీకే లక్షన్నర ఇస్తాము, ఇన్సూరెన్స్ వచ్చింది,
నాకు వద్దు లక్షన్నర ఇన్సూరెన్స్ వద్దు,
వద్దా
రెండు బర్లేగా
నాకేమొద్దు. నేను నమ్మను అసలు. నా బరిగొడ్లు తగలబెట్టొద్దు అసలు. మీరు రావద్దు, నువ్వు రావద్దు.
సార్, ఆయన అంతే అంటాడు. నువ్వు వీడియో తీయ, నేను తగల పెడతా.
ఏంది వీడియో తగలబెట్టింది?
తగలబెట్టే.
మరి నువ్వు కట్టు లక్షన్నర, నువ్వు కట్టు.
ఏ నాకేం మర్రా? నేను ఎందుకు కడతాను?
సార్ ఏం సార్ ఈయన లోన్ తీసుకుని అయిపోయింది మరి.
నాకేం మర్రా?
ఆయన అలాగే చెప్తాడులే కానీ
నాకేం మర్రా నువ్వు లోన్ తీసుకుంటే? నాకేం మర్రా నువ్వు లోన్ తీసుకుంటే?
నువ్వు వెళ్ళి రెండు బర్రెలు తగలబెట్టిపో.
నువ్వు
నేను వీడియో తీసుకుంటా.
సార్ రండి సార్, ఆయన ఎంత అంటారు రా.
నువ్వు వచ్చేదా? నా బరి కొట్టుకోడు నీకేం మర్రా? నా బరి కొట్టుకోడు నీకేం మర్రా? ఎవరు నువ్వు అసలు?
మరి యాభై వేలు కట్టు మరి.
ఏయ్ ఎవరు కట్టాడు?
కట్టు.
నాకేం మర్రా? నువ్వు నాకేం మర్రా?
కట్టవు కదా, కట్టవా?
నేను కట్టను
నువ్వు కట్టవా ఇప్పుడు?
అవునయ్యా, ఒకసారి బర్రెలు రెండు
నేను కట్టను కట్టను కట్టను
కట్టవా?
ఇగో
కట్టను కట్టను.
ఇదిగో ఒక మాట చెప్తా ఇను,
మూడు బర్రెలు తోలుకొచ్చుకోవచ్చు.
చెప్పు చెప్పు
ఒక మాట చెప్తా ఇను.
ఆ డబ్బులు ఇస్తాం.
చెప్పు.
లక్షన్నర ఇస్తారు, రెండు బర్రెలు
లక్షన్నర
అరే
తగలబెట్టే చాలు.
రెండు బర్రెలు నాకు బరి కొట్టి తగలు పెట్టారా?
రెండేగా, అన్ని ఉన్నాయిగా,
నా రెండా? నా ఎందుకు తగలబెట్టాలా? నేనేం తగలబెట్టాలి?
రెండేగా. మరి యాభై వేలు కట్టు,
మరి డబ్బులు ఏం తీసుకున్నాడు అడుగు సార్.
నాకేం పని సార్?
మరి యాభై వేలు కట్టు.
నాకేం నాకేం పని అసలు?
ఎందుకు తీసుకున్నా మరి డబ్బులు?
నేను తీసుకున్నానా?
ఆయనే తీసుకున్నాడు,
అవునా, నువ్వే
నాకు ఇచ్చావా నువ్వు?
ఈయనే తీసుకుంది పాతికేలు.
నాకు ఇచ్చావా? నాకు ఇచ్చావా?
తీసుకున్నా, పాతిక వేలు తీసుకున్నాను చెప్తా.
పాతికేలు సార్ తీసుకుంది.
మీ అబ్బాయేగా.
ఆడోడు నా ఏ మా అబ్బాయి ఎందుకు అతడు ఆడవుడు ఆడిదే ఊరు. ఏ మా అబ్బాయి ఎందుకు అతడు ఆడవుడు ఆడిదే ఊరు ఆడే ఊరు ఏ ఊరు?
సార్ నువ్వు తీసుకోలేదుగా?
నాకేం పనిరా?
నువ్వు తీసుకోలేదా సార్?
నువ్వు తీసుకోవాలా?
రెండు బర్రెలు తాళ పెడితే నాలుగు బర్రెలు పెడతాను నీకు డబ్బులు వస్తాయి, ఇన్సూరెన్స్ వచ్చింది.
ఏయ్ నువ్వు నాలుగు వద్దు అసలు నా బరిగొడ్లు లేదా? ఏయ్ నా బరిగొడ్లు తగలబెట్టేంద్రా? నా బరిగొడ్లు
అసలు నీ బర్రెలకి ఇన్సూరెన్స్ ఉందా? ఇన్సూరెన్స్ ఉందా
లేదురా, లేదు.
సార్? ఇన్సూరెన్స్ రాయండి, తాళ పెడదాం రెండు బర్రెల్ని.
దేనికి తగులుతా? ఎందుకు నా బరిగొడ్డుకి అవసరం లేదు, అవసరం లేదు, అవసరం
నేను ఇన్సూరెన్స్ పేపర్లు పేపర్ల మీద ఏలుముద్రలే,
ఏలు ముద్రలు అయిపోయాడు సార్ ఆయన
నాకు అవసరం
ఏలుముద్రలు వేస్తే
చేత.
నాకు వద్దు.
నువ్వు ఏడ ఏడకి వెళ్తావు నువ్వు?
ఏంద్రా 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 పైకి వస్తావు?
దా ఇట్రా.
ఏంద్రా ఏంద్రా
నువ్వు
సార్ రెండు
ఏంద్రా బరిగుడ్డు కాడికి వచ్చి మాకు
రెండు పేపర్ల మీద ఏలుముద్రలు పెట్టావు అనుకో,
సరే నువ్వు సరే నేను తగల సార్. ఈయన అంతే అంటాడు సార్, ఆయన అంతే అంటాడు,
ఏం పని నీకు? నా బరిగుడ్డు కాడికి ఏం పని? ఎవడు నా బరిగొడ్డు
ఆయన అంతే
ఆయన అంతే
కాడికి వస్తావు? నా
అంటాడులే కానీ
అంటాడు.
బరిగొడ్డు తగలబెడతా దేవుడు ఏంద్రా ఏంద్రా ఎవడు?
ఇగో ఈ పెద్ద మనిషి కూడా ఈయన అబద్ధాలు ఆడుతున్నాడు. ఈయన డబ్బులు తీసుకుని అబద్ధాలు ఆడుతున్నారు, డబ్బులు తీసుకుని అబద్ధాలు ఆడుతున్నారు.
మేము తీసుకున్నావా?
నువ్వు తీసుకోలేదా?
నువ్వు తీసుకున్నావా?
పాతికేళ్ళు నువ్వు తీసుకున్నావు సార్, అబద్ధం ఆడతాడు ఈయన.
ఏయ్ నువ్వు ఇచ్చా నాకు, నాకు ఇచ్చా.
మరి నువ్వు తీసుకోలేదుగా, డబ్బులు తీసుకోలే, తీసుకోలేదా?
నాకేం పని? నాకేం పని? నేను తీసుకోలే, నాకొద్దు,
లక్షన్నర ఇస్తావు ఇప్పుడు, లక్షన్నర
సరే సరే తీసుకో.
నాకొద్దు.
ఇస్తావయ్యా,
ఎవరికి ఇస్తా?
యో
లక్షన్నర ఇస్తావు ఇప్పుడు.
ఎవరికి ఇస్తా?
రెండు బర్రెలేగా, అన్ని బర్రెలు ఉన్నాయిగా.
నాకొద్దు, నా బరి కూడా అవసరం లేదు, నేనేమను. నా బరి కూడా తగలబెట్టిన ఊరుకోరు.
బర్రెలు మనుషులా సార్? అడుగు.
బర్రెలు ఏమైనా మనుషులా చెప్పు, ఏం చేసుకుంటావు వాటిని?
అట్లా ఏం చేసుకుంటారు? పాలు పిండుకుంటారు.
లక్షన్నర ఇస్తావయ్యా స్వామి.
ఏ పాలు పిండుకుంటారు. ఏం చేసుకుంటారు అని వచ్చారు?
పాలు పిండుతా.
మీరు చంపడానికి వచ్చారా?
సరే మూడు బర్రెలు కొనుక్కో, తర్వాత లక్ష యాభై వేలతో ఎన్ని వస్తాయి బర్రెలు?
ఎవడు కావాలరా నీ నీ డబ్బులు ఎవడు కావాలరా?
సార్ నువ్వు మాకు, నువ్వు
నీ నేను ఇచ్చా,
యాభై వేలు, యాభై వేలు.
వద్దుగా.
నాకు నాదే లేదు. నేను ఎతికిస్తాను, నీకు ఎతికిస్తాను రా,
ఎందుకు ఎందుకు
నువ్వు
నీకు ఎతికియాలరా, నీకు ఎతికిస్తాను రా,
ఎందుకు ఎందుకు
నువ్వు
నీకు ఎతికియాలరా.
ఎందుకు తీసుకున్నా
ఎవరా నీ దగ్గర నేను తీసుకున్నాను ఇంద్రా,
యాభై వేలు కడతావా? రెండు బర్రెలు తగలబెట్టమంటావా?
సార్? ఇగో ఇగో సార్ చెప్పండి మర్యాదగా, లేకపోతే నేను బరుగుడు తాగలు పెడతా.
నీ దగ్గర.
ఒప్పియండి ఆయన చేత.
నువ్వు ఇగో ఒక మాట విను.
నీ ఇష్టం చేస్తున్నా. ఎలా అసలు నువ్వు పొద్దాక ఎందుకు వస్తున్నావు? అసలు ఏం పని నీకు?
నేనా నీకేదో ఎలాగ సహాయం నీకు సహాయం చేద్దాం వస్తున్నా.
నీకేం పని అసలు? నా బరిగొట్టు కాడికి ఏం పని? నా బరిగొట్టు కాడికి ఏం పని నీకు?
నీ
ఏం పని నీకు అసలు?
నీకు
నువ్వెవర్రా?
నీకు లోన్
సహాయం
ఎవరు నువ్వు?
పిత్తాకి
చేద్దామని మంచి ఏంది నువ్వు అలా మాట్లాడతావు?
ఏ నాకు వద్దురా, అవసరం లేదురా, నాకు అవసరం లేదు.
లోన్ వద్దా?
ఏంటంటే నాకు కావాలని నేను చెప్పానా? చెప్పానా? చెప్పు. నేను చెప్పానా? తాడి చెప్పానా?
ఇప్పుడు నువ్వు పాలు పెంచుతున్నావు బర్రెలకి, పాలు వస్తున్నాయా?
నీకు నీకు కూడా మర్యాద ఉండదు. ఆఫీసర్ అని చేస్తున్నావు, ఆఫీసర్ అని చేస్తున్నావు, నీకు మర్యాద ఉండదు.
అసలు నువ్వు ఆయన ఏం చేస్తా చెయ్యి, కేసు పెట్టి తిల్లు ఇప్పుడు నువ్వు ఆయన ఏమన్నాను?
ఏం చెప్తానండి ఎవరి మీద?
ఆయన ప్రభుత్వం పంపించింది ఆయన్ని.
ఇదేంది ఆయన నీదేంది?
సరే ఆయన నువ్వు తిడుతున్నావు, నువ్వు
ఏం తిడుతున్నావేంది?
సర్లే కానీ
ఇదే కేసు పెట్టి తెచ్చుకెళ్ళి
బరిగొడ్లు తగలబెట్టి ఇద్దరికి ఏం జరిగిందో నాకే తెలియదు.
తెచ్చుకెళ్ళి
బరిగొడ్లు తగలబెట్టి ఇద్దరికి ఏం జరిగిందో నాకే తెలియదు.
తగలబెట్టి బర్రెలు తగలబెట్టేది
ఎవరు తగలబెట్టండి?
ఆయన ఒప్పియండి సార్ ఒకసారి.
ఏంటంటే
తగలబెట్టి
ఎదురా
కాదు సరే మరి డబ్బులు యాభై వేలు తీసుకున్నారు,
యాభై వేలు కట్టేసి.
నువ్వు ఇచ్చావా?
ఈయన తీసుకురమ్మన్నాడు, నువ్వు తీసుకురమ్మన్నావు, నేను వాడేసుకున్నా.
నువ్వు ఇచ్చావా? నువ్వు తీసుకురామని నేను చెప్పానా? ఎవరు నువ్వు?
అర్థమైందా?
నువ్వు వాడేసుకుంటే కట్టురా కట్టురా.
ఇప్పుడు నిజం చదువుతున్నా, ఈయనకి లేదు యాభై నేను వాడుకున్నాను అయ్యా. ఇప్పుడు ఇన్సూరెన్స్ వచ్చింది, రెండు బరుగులు తగలబెడితే అర్థమైందా? లక్ష యాభై వేలు మీకు ఇస్తాను, యాభై వేలు సారా కట్టేస్తా.
ఎవడు బరి కొట్టు తగలబెడతారా? ఎవడు బరి కొట్టు తగలబెడతారా? ఎవడు బరి కొట్టు తగలబెడతారా? ఎవడు బరి కొట్టు తగలబెడతారా? లక్ష యాభై వేలు వస్తాయి. దీని చూపించేది ఎవడు కావాలి? ఎవడు బరి కొట్టి తగులు పెడతారు?
యాభై వేలు కట్టు.
ప్రాణాలు అనుకున్నారు ఏమనుకున్నారు? రాక్షసుడు ఎవరు నువ్వు? నా బరి కొట్టి తగులు పెడతాను ఎవడు రాక్షసుడు?
తగలబెట్టవా
ఏంద్రా నువ్వు మాట్లాడేది? ఏంద్రా ఎవరురా?
మరి సార్ సరే సార్ ఫోటో దిగండి, ఫోటో దిగు, దిగురా, ఫోటో దిగు, ఫోటో దిగు సార్,
సరే ఫోటో దిగు. సరే సరే
ఏంద్రా నేను ఫోటో దిగు, నేను ఫోటో దిగేదేంద్రా?
ఫోటో దిగండి సార్. అమ్మ మరి రెండు లక్షలు వస్తాయి మరి.
నేను దిగేదేంద్రా? నేను దగ్గర
పక్క నుంచో ఫోటో తీస్తావు, పక్క నుంచో
కాదు సార్, ఇప్పుడు ఏంటంటే ఈయన బరిగొడ్లు తగలబెడతా, లేకపోతే రెండు లక్షలకి ఫోటో దిగుతాను.
నేను దగ్గర నేను దగ్గర ఏం చేస్తావు? ఎవరు బరిగొందు? ఎందుకు తగలు పెడతారు? నా బరిగొడు నా బరిగొడు ఎందుకు తగలు పెడతారు?
మరి నీ పేరు మీద నీ కాదు, నీ నీ పేరు మీద నీ పేరు మీద నీ పేరు మీద శాంక్షన్ అయ్యింది, నువ్వు కట్టు మరి.
నీకేం నీకేం మనరా? నీకేం మనరా? నా బరిగొడు తగలు పెడతాను. ఎవరు నువ్వు? ఎవరు? నాకేం మర్రా? నేను తీసుకోమన్నా నేను తీసుకోమన్నా నిన్ను నిన్ను నేను తీసుకోమన్నా?
వెనకపోతుంది లోను.
ఈ పిల్లలు తెచ్చి ఎవరు బరిగొడ్డు తగలు పెడతారు? అసలు మనుషులు రా. పిల్లలు తెచ్చి ఎవరు బరిగొడ్డు తగలు పెడతారు? అసలు మనుషులు రా. దున్నపోతా. ఎవరు నువ్వు? న్యాయం పడతావు? ఎవరు నువ్వు? నీకే సంబంధం?
ఇప్పుడు పెండింగ్ లో ఉంది, ఏం చేస్తా చెప్పు?
ఏ నీకే సంబంధం? ఏం చేస్తావు? పెండింగ్లో ఒకటి కట్టుకో.
యాభై ఆగి యాభై అయిపోయినాయి నా కాడ.
ఏ కట్టుకో. యాభై వేలు అయిపోతే ఎందుకు కావాలి?
ఒక ఒక సైన్ చేసి ఒక సైన్
ఎందుకని నేను ఇచ్చేదా? నీకు యాభై వేలు నేను
సార్
చేసి
ఇచ్చేదా?
ఫోటో దిగితే చాలు సార్, ఫోటో
ఫోటో దిగు, ఫోటో ఒకటి దిగు.
నేను ఇచ్చేదా? నేను దగ్గర మేము దిగో
ఒక ఫోటో
దిగువా?
దిగో
దిగువా?
రా, నా పక్క నుంచో,
దిగో.
యాభై వేలు
నీ ఏ నీ పక్క నుంచి నేను పోరా.
నా పక్క నుంచో.
ఎవరు
మరి ఏం సార్ ఈయన
యాభై వేలు కట్టు మరి. సరే కట్టవా?
నేను కట్ట నేను కట్టను కట్టను కట్టను
లోన్ శాంక్షన్ అయింది దీని పేరు మీదే
రెండు బర్రెలు తగలబెట్టినాయి, అయిపోయింది పని.
కట్టను.
సార్.
నా బరిగొడ్డు తగల పెడితే బాగోదు, మర్యాద చేస్తాను. వెళ్ళిపో.
సార్
నా బరిగొడ్డు తగల పెడితే బాగోదు, మర్యాద చేస్తాను. వెళ్ళిపో వెళ్ళిపో.
ఏడక ఏడకెళ్ళాలి సార్?
రోజు నీకేం పని? నీకేం పని?
ఆయన చెప్పు సార్కి ఏంది పరిస్థితి చెప్పు లాస్ట్కి.
ఇప్పుడు వాళ్ళు నీకేం పని? నా బరిగొడ్డు కాడికి రావటం ఏం పని? నేను తీసుకోమన్నా నిన్ను?
నువ్వు యాభై వేలు తీసుకోమన్నావు అట్టగా ఆయన్ని.
నేను తీసు నేను తీసుకోమన్నా అంటారు నిన్ను?
ఆయనే తీసుకోమన్నాడు సార్.
నేను తీసుకోమన్నాడా?
మొన్న అన్నాడు, అయ్యా పాలు తీసుకోవడానికి నాకు గడ్డికి ఆ తౌడుకి కావాలని చెప్పి డబ్బులు.
అరే ఒరేయ్ అరే ఒరేయ్ నువ్వేం మాట్లాడుతున్నా?
ఆ రెండు రోజులు కానోలా సార్.
అరే ఇటు నాకే చూడు ఏం మాట్లాడుతున్నా?
యాభై వేలు కడతావా?
యాభై వేలు తీసుకురమ్మన్నావా?
నేను తీసుకురమ్మని నేను చెప్పాను.
రెండు రోజులు కానోలే సార్, నేను అవి కొట్టేసాను అయ్యి.
అరే ఒరేయ్ నిన్ను నేను తీసుకురమ్మన్నా?
మరి నీ చెప్పాక ఆ
నువ్వే తీసుకురమ్మన్నా.
నేను తీసుకురమ్మన్నా?
రోజు కనిపించుంటే డబ్బులు
ఇగో ఈ పెద్ద ఆయన కూడా ఉన్నాడు,
అరే అరే
ఇచ్చేవాడుగా నీకు.
ఆ రోజు ఉన్నాడు సార్, ఈయన కూడా ఉన్నాడు.
అరే ఎవరు ఎవరు రే మేము ఆ పెద్ద అని చెప్పాను నీకు, పెద్ద అయినా మీ ఇద్దరం కలిసి చెప్పావు నీకు.
ఈయనే మూలం ఫస్ట్. నువ్వు ఆ పెద్ద ఆయన నువ్వు కలిసి చెప్పారు ఇద్దరు, ఆ ఇద్దరు చెప్పారు.
అరే ఎందుకు దుర్మార్గుడు ఇలాంటి మాటలు మాట్లాడితే ఏంద్ర అబద్ధాలు? ఈ అబద్ధాలు ఇలాంటి మాటలు మాట్లాడితే ఏంద్ర అబద్ధాలు? ఈ అబద్ధాలు నీ కడుపు నిండా అబద్ధాలేనా ఏంద్రా?
సరే నువ్వు ఆఫీస్ ముందు తిడుతున్నావుగా సార్, మీరే సాక్ష్యం, కేసు పెట్టండి
ఏ చచ్చ ఎవరి మీద?
కేసు
నీ మీదే.
ఎందుకురా?
పెట్టి
ఎందుకు పెట్టాలి?
ఎందుకంటే నువ్వు లాస్ట్కి చెప్పేది నేను, యాభై వేలు అవగొట్టాం కదా, నువ్వు ఫోటో దిగితే అయిపోయిందిగా, నీకేంది, మేము కట్టుకుంటాం,
ఎందుకు పెట్టాలిరా? ఎందుకు పెట్టాలిరా? ఏయ్ యాభై లేదు నేను ఎందుకు దిగాలరా? నేను నువ్వు కడతా, నువ్వు
ఆయన
నేనే కడతా
వెళ్ళిపోతే వెళ్ళిపోతే నన్ను కట్టేస్తారా?
కడతానంటున్నాడుగా, ఫోటో దిగు.
ఎవడురా నువ్వు? నా అసలు ఏయ్ నేనేమన్నా నా బరిగొడ్డు
సార్, నేను వెళ్ళను, నేను వెళ్ళను, ఈ నేనే కడతా. ఈయన
సరే కడతానంటున్నాడుగా, ఇదిగో కడతాడు.
నేను ఫోటో తీను తీనేను తీనేనండి నేను తీనేను, నాకు అవసరం లేదు.
తీరేనివా?
తీనేను
సరే పెట్రోల్ ఒకటి
ఎందుకు దీని నువ్వు
తీనేను.
తగలబెట్టు, రెండు
ఎవడు తగలబెట్టేది?
సార్ నేను రెండు తగలబెడతాను సార్, రెండు
తగలబెట్టేసి.
ఏ ఎవడు తగలబెట్టేది?
అటు వెళ్ళి
ఎవడు? నీకు కూడా మర్యాద ఉండదు, ఇక నీకు కూడా మర్యాద ఉండదు.
ఏడు గుడ్లు తగ పెడతా నువ్వు? ఏడు తగ పెడతా?
రెండు లక్షలు
వెళ్ళిపో
మరి చెప్పిన మాట
వస్తాయి
వెళ్ళిపో.
విను.
నేను ఎన్నో
రెండు లక్షలు
ఇన్సూరెన్స్,
ఎన్నో
మాకొద్దు బాబు, ఇన్సూరెన్స్
రెండు బర్రెలు ఎంత అవుతాయి?
మళ్ళీ కొనిస్తా నేను బర్రెలు.
ఎంత అన్నావు? నా బరిగొడ్డు తగలబెట్టు.
మాకొద్దు,
నేను నా బరిగొడ్డు
నువ్వు
మా బర్రెలు మాకు చాలు.
అవసరం లేదు.
ఆయన ఏమన్నా సార్
లక్ష లక్ష యాభైతో మూడు బర్రెలు కొనుక్కోవచ్చు, లక్ష యాభైతో మూడు బర్రెలు కొనుక్కోవచ్చు.
ఏ అవసరం లేదు నాకు. ఏ అవసరం లేదు నాకు. అసలు నా బరిగొడ్డు కాడకు రావద్దు అసలు.
సరే యాభై వేలు కట్టు.
మాట అనవా?
ఎవడు కట్టమంటా? నువ్వు నాకు ఇచ్చావా?
అడగండి సార్, అడగండి ఈయనే
నేను కడతారా?
మరి నువ్వేగా ఆ రోజు
ఆయన చేత కట్టియండి
నేను ఇచ్చానా? నేను
నువ్వు తీసుకోమంటే నాకు తీసుకుంది.
ఈయనే.
నేను చెప్పాను అడిగే.
అడగండి.
ఆడెవడు? మా ఇర్రా, మా ఇళ్ళ పక్కన ఆడెవడు?
ఆహా లేదు సార్, నేను ఇప్పుడు చదువుతున్నా, యాభై వేలు ఈయనే తీసుకున్నాడు ఆ రోజు. నేను ఆపదని
ఎవడురా?
ఇదిగో
చెప్పా, ఈయన నువ్వే తీసుకున్నావు,
ఎవడురా?
చెప్తున్నాడు,
ఎవడు ఎవడురా?
నువ్వే నువ్వే తీసుకున్నావు, యాభై వేలు ఈయనే తీసుకున్నాడు సార్ ఆ రోజు, నువ్వే తీసుకున్నావు
ఎవడు నీ డబ్బులు నేను తీసుకున్నా? అరే నీ డబ్బులు నేను తీసుకున్నా ఎవడు? అరే నువ్వు దుర్మార్గుడు నిజంగా, నువ్వు పాపిస్తోడు.
సార్. రెండు లక్షలు వస్తున్నాయిగా, నీకేమైంది?
నువ్వేంద్రా? ఎవడు కావాలరా నీ రెండు లక్షలు?
నీకేమైంది ఇప్పుడు చెప్పు.
ఎవడు కావాలరా? ఎవడు కావాలరా నీ రెండు లక్షలు?
సార్ నువ్వు సంతకం పెట్టవా?
నేను పెట్టను రా, నేను
ఫోటో దిగవా?
సరే ఒక ఫోటో దిగు,
పెట్టను, ఫోటో దిగను, సంతకం పెట్టను. అసలు నా బరి కొట్టు కాడు, అసలు నువ్వు నా దగ్గరికి రావద్దురా. అసలు నువ్వు నా దగ్గరకు వచ్చావంటే ఊరుకోను, రావద్దు.
సార్ నేను రాను రాను, ఓ ఫోటో దిగు.
పో, నేను దిగను, నేను దిగను, నేను దిగను.
ఒక ఫోటో దిగు, ఒక ఫోటో దిగితే అయిపోయిందిగా.
నేను నాకేం పని? నీ ఫోటో దిగాలి అసలు నాకేమర్రా? ఏమర్రా?
ఇప్పుడు ఆయన జాబ్ పోయిద్ది, లాస్ట్కి వచ్చి పెండింగ్లో ఉంది నీది.
ఇప్పుడు చెప్తున్నా నా జాబ్ ఇప్పుడు ఇదిగో ఒక మాట విను.
ఆయన జాబ్ పోతే నీకెవరా, నా జాబ్ పోతే నీకేమన్నట్టు నాకే సంబంధరా? ఆయన జాబ్ పోతే నీకేమి పోనీ, ఆయన జాబ్ పోతే నీకేమి పోనీ పోనీ.
నా జాబ్ కన్నా ప్రాబ్లం వచ్చిందనుకో, నా జాబ్ కన్నా ప్రాబ్లం వచ్చిందనుకో బర్రి గొడ్లన్నీ తగిలి పెట్టేస్తా నేను. నా జాబ్ ప్రాబ్లం వస్తాయి,
ఎవడు నువ్వు బరిగొడ్లు తగలబెడితే తిరగతావు ఈ ఊర్లో? నువ్వు ఆఫీసర్గా తిరుగుతావా?
నువ్వు చూస్తా ఉండు.
ఆఫీసర్ అనుకోబాక.
నీకు ఈ పని చేసేదాకే
ఏయ్ నువ్వు
సార్ ఈయన అంతే మాట్లాడతాడు,
ఇప్పుడు
ఆఫీ ఇగో ఇగో నువ్వు ఆఫీసర్
అంతే మాట్లాడతాడు ఆయన.
నువ్వు అప్పుడు దాకా నువ్వు ఆ టైం దాకా తెచ్చుకుంటావు.
అనుకుంటున్నావేమో. మా ఊ మా ఊర్లో పిలిచాడంటే నీకంటే మర్యాద కూడా ఉంది.
నువ్వు ఇప్పుడు నువ్వు మర్యాదగా ఫోటో దిగుతావా, రెండు బర్రెలు కాల్ చేస్తావా, లేకపోతే యాభై వేలు కడతావా?
ఏయ్ నువ్వు ఏం ఆఫీసర్? ఏం ఆఫీసర్? ఎవడు బరిగొడ్డు తగలబెడతావు? నువ్వు ఆఫీసర్వా?
నువ్వు ఆయన అసలు ఆయన మీదకి వెళ్తున్నావుగా సార్.
ఆఫీసర్ అయితే నువ్వు ఎవడు బరిగొడ్డు తగలబెట్టమంటా?
నువ్వు నా మీదకి వస్తున్నావు కదా,
సార్ ఆయన మీద రాని,
నువ్వు ఆఫీసర్ అయితే ఎవడికి లాభం? బా వెళ్ళు.
చూస్తా ఉండు. రేపు పొద్దున కల్లా బర్రెలు మొత్తం తగలబెట్టేస్తా నేను.
ఏయ్ ఏం చేస్తా? ఏం చేస్తా నువ్వు? తగలబెట్టి చూద్దాం. ఏం చేస్తావు నువ్వు? తగలబెట్టి చూద్దాం, చూద్దాం.
మరి మరి ఫోటో దిగు,
నేను తగల పెడతా సార్.
తగలబెట్టి ఎవడు తగలబెడతారు? ఎవడు తగలబెడతారు?
మరి డబ్బులు కట్టి యాభై వేలు
మరి యాభై వేలు కట్టు.
ఎవడు కట్టాలరా? ఎందుకు కట్టాలరా?
మరి ఎందుకు
డబ్బులు కట్టవు నువ్వు, కట్టవా సార్?
ఎవడు కట్టాలరా? నేను కట్టను, కట్టను, కట్టను.
కట్టను కానీ సార్ మాట తీరు, లక్ష
ఏంది నువ్వు చెప్పేది?
మరి చెప్పే మాట
యాభై వేలు వస్తాయి నీకు, లక్ష యాభై వేలు వద్దా సార్?
నాకొద్దు, వద్దు.
యాభై వేలు మాకి మరి మరి
ఎవడు నాకు ఇచ్చావు? నువ్వు నువ్వు నాకు ఇచ్చావు. ఎవరికి ఇచ్చారు?
నీకు లేదా సార్?
నాకు ఇచ్చా, నాకు ఇచ్చారు నీ డబ్బులు.
నీకు లేదు కదా, నీకు లేదు కదా, వాళ్ళు ఇస్తారు నీకు ఇన్సూరెన్స్.
ఏ నాకు వద్దు అన్న, నాకు వద్దు, నాకు అవసరం లేదు,
నీకు ఇన్సూరెన్స్ ఇస్తే ఏమైంది ఇప్పుడు తీసుకో.
మాకొద్దు, మాకొద్దు ఇచ్చి
మాకు వద్దు.
ఇప్పుడు ఆయన ఇస్తాడు లక్ష యాభై వేలు, అవి తీసుకోండి, వాడుకోండి.
ఇస్తున్నాడు.
మీ
ఎందుకు
ఎవరురా?
బర్రె ఎంత ఉంటుంది?
మాకొద్దు.
ఎవరు కావాలరా?
ముసలి బర్రెలాగా ఏంటి ఎంత?
ముసలి తగలబెట్టవా?
ఆ ఇరవై వేల రూపాయలు బర్రెలు తీసుకొచ్చి తీవా?
ఆ ముసలి బరి తగలబెట్టమంటావా? ప్రాణం తీయమంటావా? ప్రాణం తీయమంటావా? ఎవరు నువ్వు ప్రాణం తీయమంటావా?
అవును సార్, డబ్బులు కొట్టు, డబ్బులు కట్టు వచ్చి, డబ్బులు కట్టు వచ్చి.
దూరం ఎవరు కట్టమంటా? ఎవరు నిన్ను కట్టాను? ఎవరు నిన్ను కట్టాను? నీ డబ్బులు నేను కట్టాను.
సరే ఇవన్నీ ఎందుకులే కానీ ఒక ఫోటో దిగు, ఒక ఫోటో దిగు,
ఏమర్రా నీకేమర్రా? నేను తగలను, నేను తగలను, నేను వెళ్ళిపో, వెళ్ళిపో.
సార్ సార్ ఇగో ఈయన ఫస్ట్ నుంచి ఇంతే అన్నాడు కానీ లేకపోతే ఇగో పని చేస్తారా, మనం పోస్ట్ తగల పెడదాము
ఏడ తగలపెట్టేది?
ఏం తగలబెడతావు? ఏడు
నేను వీడియో
ఏడ
తగలబెడతా?
తీస్తాను, తగలబెట్టు.
తగలపెట్టేది?
ఏడు
బరిగొడ్లని.
ఏం తగలపెట్టు?
ఏం తగలబెడతారా? ఎంత తగలబెడతారా? ఏం పని నీకు?
మరి నా మీదకి వచ్చింది యాభై వేలు, నేను ఏడ కట్టమంటా?
కట్టుకో, కట్టుకోవద్దు, మానుకో, మానుకో.
కట్టు మానుకో, కట్ట మానుకో.
నువ్వు ఫోటో దిగితే అయిపోయింది కదా.
ఏయ్ బో, ఎవరు నిన్ను నన్ను కట్టమంటావు?
సైన్ కాదు,
ఫోటో దిగువా?
కట్టినావు, కట్టినావు.
ఒక ఫోటో దిగండి.
ఏం చేస్తావు?
ఫోటో దిగువా?
కట్టినావు, ఏం చేస్తావు ఆఫీసర్?
నేను ఒక మాట చెప్తా ఇరు.
ఏం మాట్లాడు నువ్వు చెప్తే?
ముసలి
నా ముసలైన
అవును సార్,
ముసలి బర్లేగా,
కాదు అమ్మను నేను
ఇన్సూరెన్స్ కూడా లేదు దీనికి.
ఇన్సూరెన్స్ కూడా లేదు.
తగలబెట్టను, నాకు అవసరం అవసరం లేదు,
బర్రెకి ఇన్సూరెన్స్ లేదు.
రెండు బర్రెలు తగులు పెట్టావు అనుకో లక్ష యాభై వేలు వస్తాయి.
అవసరం లేదు, అవసరం అరే నాకు అవసరం లేదంటే ఏంటంటే ఆఫీసర్ గారు నీకు చేస్తుంటే ఏంది?
మీ బర్రెకి ఇన్సూరెన్స్ ఉందా
ఏంది నీ చేస్తాలుగా ఉందా? నీకు చేస్తుంటే ఏంది? ఏంది నీ చేస్తాలుగా ఉందా? నీ
సరే యాభై వేలు కట్టు.
సార్?
చేస్తుంటే నేను లేదు నాకు లేదు చెప్పు.
సార్ ఒక పని చేయండి సార్, దీనికి డ్రైవింగ్ లైసెన్స్ తీసేయండి ముందా.
ఎవరు
నీకు నీకు
డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిల్
నాకేం పనిరా?
నీకు తీసేస్తావే
చేసేస్తే
ఎంతురా?
నీకు సార్.
ఓటర్ ఐడికి ఓటర్ కార్డు కూడా
ఏంటి తెస్తావురా?
మీ ఆహా బియ్యం కూడా రానికుండా చేయండి,
తీసేయాల్సిందే.
ఎవరు నువ్వు చేస్తావు?
బియ్యం కూడా రాకూడదేమో.
బియ్యం కూడా రావు నీకు ఇక్కడ.
నువ్వేమన్నా ఆఫీసర్వా? నువ్వెవరురా?
నువ్వు ఆఫీసర్ వచ్చాడుగా,
ఆయన వస్తే ఏం చేస్తారా? నువ్వు వస్తే ఏం చేస్తావురా?
ఏం చేయమా?
సరేలే నువ్వు ఇలాగే మాట్లాడు, తీసేస్తాలే.
ఏం చేస్తావురా? ఏం చేస్తావు? చేసుకో.
ఏం చేయరుగా? డబ్బులు కట్టు నువ్వు యాభై వేలు
ఎవరు నువ్వు నన్ను కట్టమంటావు? నువ్వు నన్ను కట్టమంటావు?
కట్టవా?
కట్టరా, కట్టరు.
మరి ఏం చెప్పను వాళ్ళకి వెళ్ళి సార్కి?
ఏం చెప్పుకుంటావు చెప్పుకోబా?
మరి ఏం చెప్పను వాళ్ళకి వెళ్ళి సార్కి?
ఏం చెప్పుకుంటావు చెప్పుకోబా?
ఆయన పెట్రోల్ పెట్టి తగలబెట్టమంట, ఏం చెప్పమంట?
ఎవరు ఎవరు తగలు కట్టమందా ఎవడు
నేను తగలబెట్టేసి నేను వీడియో తీస్తాను,
బరిగొడ్లు రెండు.
నా బరిగొడ్లు
తగలబెట్టు.
సరే పని చేద్దాము, చిన్న దూడం చూపి.
తగలు పెడతారు? కాడెవడు నువ్వు?
చిన్న దూడ ఇదిగో, చిన్న దూడ ఒకటి చంపేసావు అనుకో, ఒక దూడ వేసేస్తాం మేము.
ఎవరు దూరం ఎవరు దూరం తగలు పెడతారా? ఎవరు దూరం పైన తెస్తా? ఎవరు అసలు ఏం అసలు రానీలు మిమ్మల్ని
రెండు రెండు తగలబెట్టామని
ఆడియో ఆయన సార్,
కొట్టకూడదు.
రాసుకుంటా దీంట్లో.
సార్ ఆయన చెప్పండి,
రానీలు పో, వెళ్ళిపో వెళ్ళిపో,
చెప్పేది
రెండు బరిగొడ్లు తగలబెడితే లక్ష యాభై వేలు వస్తాయి.
రానీలు రానీలు.
మాకొద్దు, మాకొద్దు,
సరే నువ్వు యాభై వేలు తీసుకొని లక్ష.
నాకు వద్దురన్నట్టు, నాకు వద్దురన్నా. నీకెంతరా
మాకొద్దు చేస్తాను.
సరే సరే కానీ చెరో పాతికి వేసుకుని యాభై ఏళ్ళు కట్టేసేయండి.
ఏంద్ర నా బరి కొట్టుని తగలు పెడతానంటావు? నాకు వద్దు అసలు, అసలు వద్దు. మీ డబ్బులు వద్దు, మీరు వద్దు, మీరు రావద్దు అసలు. మీ డబ్బులు వద్దు, మీరు వద్దు, మీరు రావద్దు అసలు. అది
తీసుకున్నాడు ఆయన,
తీసుకెళ్తా.
అయ్యో నీ తీసుకుని నువ్వు చూసావా?
అయ్యా నేను నేను తీసుకున్నానయ్యా, నే నేను తీసుకున్నా నీ పేరు మీద.
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
నీ పేరు మీద తీసుకున్నాడు.
నువ్వు నువ్వు తీసుకున్నావా? ఎవడు కడతాడు? ఎవడు కడతాడా?
నేను కట్టమన్నారు.
నేను చెప్పాను నీకు, నీకు నేను చెప్పానట్రా.
సరే ఇప్పుడు శాంక్షన్ చేస్తే నీకే డబ్బులు వస్తాయిగా, నేను కట్టుకుంటాగా.
నాకు అవసరం లేదురా, నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు. తెలుగు బాబాయ్ నేను కట్టేదిరా, నేను కట్టేది పోరా పోరా, నేను కట్టేది సార్ కట్టలేదా?
మరి యాభై వేలు కట్టేసే. మరి నన్ను అడుగుతున్నారు, నా కాడ అయిపోయినాయి, నా కాడ నా కాడ అయిపోయినాయి డబ్బులు.
కట్టలేబా సార్ కట్టలేదా? కట్టలేబా వెళ్ళు, మర్యాద తెలివండి.
కట్టవా?
ఏయ్ పోరా చెట్టు గెలిపో గెలివా.
మరి ఎవడు కడతాడు డబ్బులు?
నేను కట్టేది ఎవరు కట్టారని తెలుసుకురా?
మరి కోర్టు కాడరా చెవుదురా, కోర్టు కాడికి వచ్చి చెప్పు.
ఎవరు ఎవరు కడతా? కోర్టు కడతా అదే మరి ఆ కోర్టు కడతా కట్టను కట్టను
సార్ నేను కట్టనండి ఇన్సూరెన్స్ చెప్పు.
ఇంక అవసరం లేదు మాకని చెప్పు.
మరి
కట్టను. నేను చెప్పమని నన్నుగా ఎవరికి ఆడికి ఆడికి నీకు చెప్పుకోవాలని అవసరం
వాళ్ళు చెప్పు వచ్చి రా.
ఇప్పుడు నువ్వు
నాకు
రేపు పొద్దున సార్,
రావాలి తప్పదు ఇప్పుడు,
రాను
రేపు పొద్దున ఇద్దరు రండి,
లేకపోతే పోలీసులు
రాను
రేపు పొద్దున రండి.
వేసుకొని వస్తాం.
ఏ రాము రాంపో. ఎవరు చెప్పుకుంటా చెప్పుకోపో.
రావా చెప్పమంటావా ఆయనకి? సరే
మాకు ఆఫీసర్లు ఉన్నారు, పిలుచుకో
లీగల్గా యాక్షన్ తీసుకుంటే బడికి
సార్ ఇగో చూసారుగా మీరు,
తీసుకో తీసుకో.
ఒప్పుకోడు.
చూసారు దీని మీద
మర్యాద ఉండదు నీకు. ఆఫీసర్ ఇంకా మర్యాద.
నువ్వు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు కదా, రేపు పొద్దున కల్లా నీ బర్రి గొట్లన్నీ తగలబెట్టేస్తా చూడు.
ఏం చేస్తా? ఒక్కడు ఒక్కడు కూడా తిరగడు మీరు మీ ఇద్దరు.
సార్. సార్ ఈయన ఫస్ట్ రైస్ కార్డు తీసేయండి,
పిల్లమంటావా?
Rice card, voter I D card మొత్తం క్యాన్సిల్.
water card ఆయనకి పింఛన్ తీసేయండి.
ఆయన నీ పెన్షన్ కూడా పోయి చూస్తా ఉండు.
ఏంద్రా ఏంది పిల్లమంటావా మా వాళ్ళే?
నువ్వు నెల నెల పెన్షన్ ఎలా తీసుకు నీ పెన్షన్ కూడా పోయి చూస్తా ఉండు.
ఏంద్రా ఏంది పిల్లమంటావా మా వాళ్ళే?
నువ్వు నెల నెల పెన్షన్ ఎలా తీసుకుంటావు చూస్తా నేను.
పిల్లమంటావా?
సార్ వాళ్ళ చేత కట్టిస్తావా యాభై వేలు?
పిల్లమంటావా? మా మాకు ఉండారు ఆఫీసర్, మర్యాద వెళ్తే బాగుంటుంది.
తీసేదా చూస్తా ఉండు నువ్వు. డింగ్ చెక్క డింగ్ చెక్క.
ఆఫీసర్లు మాకు ఉండారు.
సార్ ఏం సార్ ఇంత సీరియస్ అవుతున్నాడు
ఫస్ట్ తారీఖు బియ్యం ఎలా తీసుకుంటావు చూస్తాగా నేను.
అసలు నువ్వే చేస్తావా బియ్యం తెస్తాను? నువ్వేమైనా ఆఫీసర్వా? ఏ ఆఫీసర్ అయితే బియ్యం తెస్తా? ఎవరు నువ్వు? ముఖ్యమంత్రి ఆడ వల్లే కాదు, నీ వల్లే
సార్? ఈ ఫోటో ఆయన ఎంత అంటాడు? రా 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 బాబాయ్, రా ఫోటో దిగుతాం రా
ఫోటో తీస్తాలే కానీ
ఎవరు నీకు బాబాయ్?
బాబాయ్.
ఇటు ఇటు తీసుకురా, బర్రెలు ఉన్నాయి కానీ ఇక్కడ ఫోటోలు
హోరా ఎవరు బాబాయ్?
శాంక్షన్ అయిపోతాయి రా, ఇట్రా సార్.
తీద్దాం.
ఈ బర్రెలు ఇటు ఉన్నాయి రా. దిగవా దిగవా?
కొడతానా డొక్కలు? ఎలా ఎవరు నీకు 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 మంత్రి ఆఫీసర్లు? మీ ఇద్దరు ఆఫీసర్లు అని చదువుకున్నారు.
ముసలి బర్రె కాల్ చేసి అయిపోయిద్ది.
ఆయన ఒప్పుకోవట్లేదుగా, నేను వెళ్తాను సార్.
ఎవరా ఎవరు?
ఏదో ఒక బర్రె.
ఎందుకు నా బరిని కట్ట?
సరే ఇంకో వీడియో తీస్తాడు,
ఎందుకు నా బరిని కట్ట?
సరే ఇంకో వీడియో తీస్తాడు, మాట చెబుతాను.
నా బరి బరిని కట్ట ఎవరు?
పోసినట్టు పెట్రోల్ పోసినట్టు వీడియో తీయండి, నేనేం చేయను.
ఎవరు? నాకు అవసరం సార్, నా బరి కాడ రావద్దు, రావద్దు, రావద్దు.
ఊరికే పెట్రోల్ పోసి తగలు పెడదాం.
ఇగో మేము ఎఫెక్ట్ చేస్తాంలే, ఆయన కాడికి వెళ్ళి బర్రెని తగలబెట్టాం సార్ అని చూపిస్తాం వాళ్ళకి.
ఏంది నా బరి కూడా తగలబెట్టేది?
పెట్రోల్ పోతాం కదా
వద్దు వద్దు వద్దు, నాకు వద్దు.
సార్. నువ్వు పోయి పోయి
నువ్వు పోయి
ఏది
వెళ్ళి నువ్వు పెట్రోల్ సార్, నువ్వు పడేసినా సరే ఇగో నువ్వు పెట్రోల్ సార్, నువ్వు పడేసినా సరే ఇగో ఇగో నువ్వు పడేసావుగా, ఇగో నువ్వు ఎందుకు పడేసావు నా డబ్బాని?
ఏది ఎవరు? నా బరి కొట్లు ఎందుకు కాలపోయారా?
ఎందుకు?
నా బరి కొట్లు ఎందుకు కాలపోయారా? ఏ బరి నా బరి కొట్లు నేనేది కట్టాలరా?
మరి యాభై వేలు కట్టు సారా కట్టు.
యాభై వేలు కట్టేసి
నేనేది కట్టాలరా? నేనేది కట్టాలా? యాభై నీకు ఏ నీ మీద కొత్త నువ్వు తీసుకోవా?
మరి నా మీద వచ్చిందిగా.
తీసుకో తీసుకో.
నే సరే మాట చదువుతాను, పద్ధతికి ఒక మాట సరే నేను యాభై వేలు వాడేసుకున్నాక రెండు లక్షలు ఇస్తున్నారుగా, లక్ష యాభై వేలు నువ్వు తీసుకో, యాభై వేలు ఆయనకి ఇయ్యి.
ఇంత ఏ పద్ధతి రా నీ పద్ధతి ఏంది? వాడేసుకుని ఎవరికి ఎవరికి ఇస్తా?
అప్పుడు నాలుగు బర్రెలు కొనుక్కో నువ్వు.
అసలు మా బరిగొడ్లు ఏం పని నీకు?
ఫోటో దిగితే పోయింది అయ్యా.
నా బరిగొడ్లు ముసలి అయినా నీకేం పని అసలు?
సార్ ఏం చెప్పాడు తెలుసా?
ఏం చెప్పాడు సార్?
తగలబెట్టమను బర్రెలు.
తగలబెట్టమన్నాడు. అరే సిగ్గులేదట నీకు, అరే సిగ్గులేదట నీకు.
ఏదైనా కే ఏదైనా కే
నా బరిగొడ్డు నాకు కొడతారు ప్యానాలు రా, దూసురు తగిలిద్దిరా. అరే దొంగ ముండకూడదు, ఊసురు తగిలిద్దిరా, పోతారా మీరు, మామూలుగా పోర్రా మీరు.
కదా.
సరే వద్దుగా
మరి నువ్వు ఫోటో దిగొచ్చుగా.
ఉసురు ఏమండే ఏమంటే నువ్వు ఆఫీసర్ అనుకుంటున్నావు, పోతా పోతారు.
వద్దుగా ఫోటో దిగు.
ఏందనుకుంటున్నావు? ఏందనుకుంటున్నావు? ఎవడు బరిగొడ్డు తగలబెట్టమంటావు?
పోతాలే కానీ ఇంటికి తర్వాత నువ్వు ఫోటో దిగు.
ఎవడు బరిగొడ్డు తగలబెడతా? ఎవడు బరిగొడ్డు తగలబెడతావు? ఎవడు బరిగొడ్డు తగలబెడతా?
దిగరా మీరా? సరే రేపు సారా తీసుకురామంటావా?
ఎవడు తగలబెడతా? తెచ్చుకోపా తెచ్చుకోపా ఏమే పో తెచ్చుకోరా.
మేనేజర్ని తీసుకొచ్చి ఆగు చదువుతా సార్, లారీ ఎత్తుకొచ్చి లారీ ఎత్తుకొచ్చి ఈ బరిగొడ్లు మొత్తం ఎత్తుకెళ్ళాలా?
పో తెచ్చుకోరా. ఏం చేస్తావు? ఏం చేస్తావు? పో తెచ్చుకో
తెచ్చి మోసుకెళ్తే.
లారీ లారీ తీసుకొచ్చి బరిగొడ్లు తీసుకెళ్తాము.
తెచ్చుకో. లారీ లారీ కాదు పో తెచ్చుకో, పో తెచ్చుకో.
మీ ఏం తేలుతాగు. రేపు పొద్దున్న లారీ తీసుకురాకపోతే అప్పుడు అడుగు.